వ్యాపారం చేసేవారిని చేసుకోవాలన్న తలంపు నా మైండ్లో వచ్చిందండి. అయితే నాకు చిన్నప్పటి నుంచి దేవుడు నాకు మంచి వరాన్ని ఇచ్చారనమాట. పాటలు పాడే తలంతుని దేవుడు నాకు అనుగ్రహించారు. పాటలు పాడుతున్నాను, బాగానే ఉంది, అనేక మీటింగ్స్లలో వెళ్తున్నాను, పాటలు పాడుతున్నాను, దేవుని స్తుతిస్తున్నాను. కానీ నా హృదయంలో మాత్రం దైవ సేవకులను చేసుకోకూడదు అన్న చిన్న తలంపు మాత్రం ఉండేది. కానీ చాలా సంబంధాలు వచ్చాయి, చూశారు, కానీ ఏది కూడా నాకు పీస్ అనిపించేది కాదు సిస్టర్. అయితే ఒక రోజున నేను ఏంటి నా జీవితానికి ఉన్న అర్థం ఏంటి, దేవుడు నన్ను ఎందుకు కలుగ చేసుకున్నాడు, మరి జీవి నా జీవితం పట్ల దేవుని చిత్తం ఏంటని నేను ఆలోచించడం ప్రారంభించాను. అయితే అనుకోని రీతిగా నా స్టడీ పర్పస్ నేను హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. అయితే ఒక సండే రోజున పాల్ గారు చెప్పినట్లుగా గ్లోరీ వదిన వల్ల చర్చ్కి వెళ్ళడం జరిగింది, బెరాక చర్చ్కి. సో అక్కడ అటెండ్ అయినప్పుడు అంకుల్ నన్ను చూసారనమాట. అంకుల్ మాకు ముందుగానే పరిచయం. అయితే అంకుల్ తల అంకుల్ మైండ్లో ఒక తలంపు పడిపోయిందనమాట, అమ్మాయి చక్కగా పాట పాడుతా ఉంది, దేవుని సేవలో కొనసాగుతా ఉంది అని అంకుల్ మైండ్లో ఉంచుకున్నారు. నేను ఒక సండే ప్రేయర్కి వెళ్ళాను, యథావిధిగా నేను నా స్టడీస్ కొనసాగిస్తా వస్తున్నాను. అయితే నా ఇంటికి వచ్చేసిన తర్వాత నేను ప్రార్థన చేయడం ప్రారంభించాను. ఏంటి దేవా, నాకు చాలా సంబంధాలు వస్తున్నాయి, కానీ ఏ విషయంలో కూడా నాకు పీస్ అనిపించట్లేదు, మంచి పెద్ద పెద్ద సంబంధాలు అయితే వస్తున్నాయి, కానీ నా జీవితం పట్ల మీకున్న చిత్తం ఏంటి నాకు తెలియచేయండి అని ప్రార్థన. నలభై రోజులు ప్రార్థన చేద్దాం అనుకున్నానండి. ఉపవాసం ఉండి, జీవితం అంటే ఆట కాదు, ఎవరో చేతికి వెళ్ళిపోతే మరి మన జీవితం ఎలా ఉంటుందో మనకు తెలియదు, కాబట్టి ప్రార్థన ద్వారా నా జీవితాన్ని దేవుని అడుగుదామని నేను ప్రారంభించానండి. ఉపవాస ప్రార్థన దాదాపు ఒక వన్ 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 వీక్ చేసి ఉంటాను. వన్ వీక్ లోనే అనుకోని రీతిగా దేవుడు గొప్ప ద్వారాలు తెరిచారు. హల్లెలూయా. అనుకోని రీతిగా మరి డాక్టర్ జాన్ వెస్లీ గారు, మా బావగారు కాల్ చేసి, మా నాన్నగారికి కాల్ చేసి, అయ్యగారు మీ కుటుంబంలో నుండి అమ్మాయిని మేము వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నాం, మీకు ఇష్టమేనా అని చెప్పి వారంతరుగా వారే మా నాన్నగారిని అడిగి మరి అనుకోని రీతిగా టూ మంత్స్ లోనే మా వివాహం అయిపోయిందండి. ఇది నిజంగా దేవుని చిత్తమే అని నేను నమ్ముతున్నాను. దేవుడు మా పట్ల కృప చూపుతూ ఆయన చిత్తాన్ని మన పట్ల కొనసాగిస్తూ వస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక.